Bhogi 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 వచ్చెనమ్మ భోగి, ఇంటింటా కురిపించు భోగ
నమస్కారం అండి, కేబిఎన్ భక్తి టీవీకి స్వాగతం. అందరూ బాగుండాలి, ఆనందం అనేది మనలో ఉండాలి. వచ్చింది వచ్చింది సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది నవకాంతి, ముత్యాల ముగ్గులు ముంగిట్లో నిండంగా, ముగ్గుల్లో గొబ్బెమ్మ మురిపాలు గొల్పంగా, హరిదాసు గీతాలు ఆనందం అందించు, బసవన్న నాట్యాలు కనువిందు కలిగించు, భోగి మంటల వెలుగు చూడ హర్షము కలుగు అని చెప్పేసి మనకు కనుమనాడు శివుణ్ణి గుర్తు చేసుకుంటూ ఆయన వాహనమైన బసవన్నలని, మన పశు సంపదని పూజించుకుంటాం కదా. సో అలానే మన సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ఎన్నో రకాల సంబరాలు, సంబరాలతో పాటు బంధాలు, బంధుత్వాలు, పిండి వంటలు. ఇక్కడ కూడా అలాంటి బంధాలని, బంధుత్వాలని, స్నేహితులని అందరినీ కూడగట్టుకొని మన కాలనీ పెద్ద అయిన ఒకరు, అంటే ఏంటి అనేది లోపలికి వెళ్ళాక నేను చెప్తాను. వారు ఇక్కడ సంబరాలు జరుపుతున్నారు. ఆ సంబరాల్ని మనం ఒకసారి ఏంటి అనేది కలిసి వీక్షిద్దాం రండి.
భోగి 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 వచ్చెనమ్మ భోగి, ఇంటింటా కురిపించు భోగ భాగ్యాల రాశి.
చూశారు కదండి, ఇక్కడ సంక్రాంతి సంబరాలు అనేవి అంబరాన్ని అంటేటట్టుగా ఎంతో మంచిగా వైభవంగా డెకరేషన్ చేసి మన తెలుగుదనాన్ని, సంక్రాంతి తనాన్ని అంతా ఉట్టిపడేలాగా మనకి ఇక్కడ డెకరేషన్ చేశారు. దాంతోపాటు అండ్ ఈ కాలనీ ఏంటి అనేది ఇంతసేపు మీకు చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. కొత్తపేటలోని ఆర్కేపురం డివిజన్లో వాసవి కాలనీ రోడ్ నెంబర్ టెన్లో ఉందన్నమాట. సో ఇక్కడ మన వాళ్ళందరూ, అంటే ఇది నిర్వహించే వాళ్ళు మనకు పెద్దవాళ్ళు ఉపేందర్ రెడ్డి గారు. సో వాళ్ళందరినీ అండ్ వాళ్ళ స్నేహితులు, బంధువులు, ఈ కాలనీ వాళ్ళందరూ ఎంతోమంది పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి ఈ సంక్రాంతి విశిష్టత ఏంటి అండ్ ఇక్కడ చేస్తున్న ఈ ప్రోగ్రాము మెయిన్గా ఎందుకు ఇలాంటి ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళ ఉద్దేశం ఏంటి అనే విషయాన్ని వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. అన్న చిలక నరసింహారెడ్డి గారు మనకి టీఎన్డిఓ మొత్తం సోషల్ ప్రెసిడెంట్ అనమాట. సో చూశారు కదా, ఆయన మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాము.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆర్కేపురం డివిజన్ వారికి మరియు కొత్తపేట వారికి మరియు మన తెలంగాణ ప్రజలందరికీ కూడా, మరియు మా కుటుంబ సభ్యులకు, మా స్నేహితులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే అది గొప్ప పండగ. ఎందుకంటే మనకు ఈ భూమి ఎన్నో విధాలుగా మన జీవన వైవిధ్యాన్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తుంది. ఈ పంటలన్నీ వచ్చినప్పుడు మనం ఈ పంటల్ని భగవంతునికి నైవేద్యంగా పెట్టుకొని ఈ సంక్రాంతిని అందరం కలిసి జరుపుకుంటాం. రాను రాను క్రమేపీ ఏమైందంటే ఎవరికి వాళ్ళ ఇళ్ళల్లో జరుపుకోవటం అట్లా చేస్తుండటంతో అందరం కూడా వేరువేరుగా ఉంటూ జరుపుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉపేందర్ అందరినీ కలిపి ఒక దగ్గర చేయాలని ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు ఈ సంక్రాంతి పండుగను కాలనీలో పొద్దున్నే భోగి మంటలతో స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు అందరినీ ఇక్కడ కలపడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే మనందరం హిందూ బంధువులం ఒక దగ్గర కలిసి చేసుకుంటే పండగ అనేది అందరూ ఒక దగ్గర ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇది చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ
అండ్ ఇక్కడ ఉన్న ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాటల్లో ఈ సంబరాల గురించి ఏం చెప్తారు, సంక్రాంతి గురించి ఇంకేం మాట్లాడతారో తెలుసుకుందాం.
నా పేరు జగిని రమేష్. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఆర్కేపురం డివిజన్ అందరికీ, అదేవిధంగా ఇక్కడున్న స్నేహితులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంక్రాంతి పండుగ అనేది చాలా విశిష్టమైన పండుగ. ఎందుకంటే ఇది మూడు రోజులు జరుపుకుంటాం. భోగి, మకర, కనుమ అనేది రైతులకు పంటలు వచ్చిన తర్వాత జరిగే పండుగ. ఇది చాలా విశిష్టంగా జరుగుతుంది. ఎందుకంటే పంటలు వచ్చిన తర్వాత చాలా ఆనందంగా వాళ్ళు సంతోషంగా చేసుకునే పండుగ ఇది. అటుగాక మళ్ళా ఇది భోగి పండుగ గంగిరెద్దులు ప్లస్ ఎడ్లతోటి చాలా విశిష్టంగా జరుగుతుంది. గొబ్బెమ్మలు పెడతాం రోజు కూడా, మూడు రోజులు కూడా ఎవ్రీడే పొద్దుగాల గొబ్బెమ్మలు పెట్టడము. ఈరోజు ఇక్కడ గ్రామ వాతావరణం లాగా భోగి మంటలకు చాలా ప్రత్యేకంగా మన ఉపేంద్రన్న గారు, మధురా ఉపేందర్ రెడ్డి, చిల్కా మధురా ఉపేందర్ రెడ్డి గారు చాలా అద్భుతంగా అరేంజ్మెంట్ చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టు లేదు, ఇక్కడ ఒక విలేజ్లో ఉన్నట్టు అన్ని మొత్తం విలేజ్ అట్మాస్ఫియర్ సెట్ చేశారు. అన్న ఉపేంద్రన్న ఏది చేసినా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరిని కవర్ చేశారు ఈ ఏరియాలో. ఈరోజు అందరు ఫ్యామిలీతోటి సం సాంప్రదాయ దుస్తులతోటి రావాలని చాలా అద్భుతంగా ఈ ఏరియాను ఒక విలేజ్ వాతావరణం లాగా క్రియేట్ చేసి చాలా పండగ వాతావరణాన్ని నెలకొల్పారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ చాలా అందరూ కూడా ఈ పండగ రోజు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thanks అన్న. అండ్ ఇక్కడ ఇంకొక పెద్దవాళ్ళు ఉన్నారు. సో మనకి సంక్రాంతి విశిష్టతని చా చెప్పడానికి ఒకసారి మీరు సంక్రాంతి విశిష్టతని అండ్ ఇక్కడ జరుగుతున్న ఈ ప్రోగ్రాం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, అండ్ ప్రతి అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుందా లేదా ఈ సంవత్సరమేనా, మీ మీ మాటల్లో ఏంటి అనేది ఒకసారి చెప్పండి.
గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని ఇంగ్లీష్లో వర్డ్ వినడానికి చాలా బాగుంది, కానీ అసలైన స్వచ్ఛమైన మీనింగ్ మన చిలుక ఉపేందర్ రెడ్డి గారు మన ముందు తీసుకొని వచ్చారు. స్వచ్ఛమైన మన ఆంధ్ర కల్చరు, మట్టిలో మాణిక్యాలంటే ఎలా ఉంటుంది, మట్టిలో పుట్టి మట్టిలో పెరిగిన రోజులు మనకి ఇప్పుడు కనుమరుగైనవి. సిటీలో కాంక్రీట్ జంగల్లో ఉన్నాము. అవన్నీ తీసుకొని వెళ్ళి మంచి వాతావరణాన్ని సృష్టించారు. ఆలోచన ఉంటే ఏదన్నా చేయొచ్చు అనేది సాధించే శక్తి ఉన్న మన చిలుక ఉపేందర్ రెడ్డి గారు అందరినీ ఏకతాటి మీద తీసుకొని వచ్చి పండుగంట ఏమిటి, సన్ అందరూ కలిసి కట్టు ఒక్కసారి ఒక్క చోటకి నిల్చొని పండుగ వాతావరణాన్ని తీసుకొని వచ్చారు. ఇక్కడ చూస్తే పల్ల వాతావరణం ఉంది. అందరూ కూడాను వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఇలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను, మనసారా కోరుకుంటున్నాను. పండగ అంటే అందరూ చదువుతున్నారు కానీ ప్రాక్టికల్గా తీసుకొని వచ్చారు. ఇప్పుడు అందరూ గొబ్బెమ్మలు పెట్టడము, భోగి మంటలు వేసుకోవడము అనేది పేపర్ల వరకే లిమిట్ అయ్యింది. దాన్ని ప్రత్యక్షంగా తీసుకొని వచ్చి కళ్ళకు కట్టినట్టు పాడి పంట అంటే ఏంటి పిల్లలకి తెలియట్లేదు, నెక్స్ట్ జనరేషన్కి తెలియట్లేదు, తెలిసేటట్టు చేశారు. పండగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఇక్కడ లేడీస్, జెంట్స్ అందరూ కూడాను ఆహ్లాదంగా ఉండేటట్టు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా సంతోషంగా ఉంది. పేరు చెప్పుకోవడానికేమో ఏదో సిటీలో ఉంటున్నామనే కానీ పల్లె వాతావరణం ఒక్కసారి తీసుకొని వస్తే శిల్పారామం గెటప్ తెచ్చేసారు. ఇక్కడ ఇక్కడ ఒక మినీ శిల్పారామం ఉన్నట్టు మనకి కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుంది. చాలా ధన్యవాదాలండి. ఎవరు చేశారో చాలా మంది మంచి ఉన్నారు. మా చిలుక ఉపేందర్ రెడ్డి ఏది చేసినా కానీ అందరి వాడు మా వాడు. ధన్యవాదాలండి.
నా పేరు కృష్ణమోహన్ అండి. నేను ఈ వాసవి కాలనీకి ఈ మధ్యన ఒక త్రీ ఇయర్స్ క్రితం వచ్చాను. నా లైఫ్ అంతా కూడా ఒక థర్టీ ఇయర్స్ వరకు నేను దుబాయ్లో ఉండి ఫారిన్ కంట్రీలో ఉన్నాను. ఈ పండగలు అంటే మిగతా అన్ని దసరా, దీపావళి ఇటువంటి పండగలన్నీ చూసుకుంటూ ఉన్నాం, చేసుకుంటూ ఉన్నాం బయట కంట్రీస్లో. కానీ ఇక్కడ హైదరాబాద్లో కూడా ఈ సంక్రాంతి పండగ అనేది మన తెలుగువారి పండగ అయినా కానీ మనము అందరు చెప్పినట్టుగా ఓన్లీ పేపర్లో చూసుకోవటము లేదా టీవీలో చూసుకోవడం తప్ప రియల్ సెలబ్రేషన్ అనేది ఇక్కడ మన చిలుక ఉపేందర్ రెడ్డి గారు చేసుకుంటూ మనందరి తోట ఈసారి పండగ చేపిస్తున్నాడు. ఈ పండగని మనం ఇలాగే ప్రతి సంవత్సరము ఇంకా మంచి మంచిగా చేసుకుంటే మన తెలుగు సాంప్రదాయాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకురావాలని చెప్పుకున్నాడు ఉపేందర్ రెడ్డి. ఓన్లీ ఈ పండగని కాదు, నేను నాకు పరిచయమైన ఈ సంవత్సరంలో ఆయన ఎన్ని కార్యక్రమాలు చేశారో, ఎన్ని చూస్తున్నాడో నాకే తెలియదు, అన్ని చేస్తున్నాడు. ప్రతి దేవాలయానికి కానీ, ప్రతి సోషల్ సర్వీస్ కానీ, స్కూల్స్ కానీ, పూర్ పీపుల్స్ కానీ ఎవరు వచ్చినా సరే తన ఇంటికి ఇది లేదు అనకుండా తన వీలైనంత వరకు ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ అందరికీ సహాయం చేస్తున్నాడు. ఈ పండుగని ఇలా చేసుకోవచ్చు అని ఇప్పుడు చూపిస్తుంది. నాది అబౌట్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్. ఎప్పుడో ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ పండుగ ఇట్లా చూసుకో చేసుకోవడం చూశాను. మళ్ళీ ఇప్పుడు ఈ ఏజ్లో ఇలా చేసుకోవడం, అది కూడా హైదరాబాద్ నడిబొడ్డులో ఈ పండగ వాతావరణాన్ని తీసుకొచ్చి చేయించడం అనేది మామూలు మాటలు కాదు. Thank you Upender Reddy గారు, చిల్కా ఉపేందర్ రెడ్డి గారు, really hats off. Thank you so much.
పెద్ద ఆయన ఉన్నారు, ఈయనను చూస్తేనే తెలుగుతనము సంక్రాంతి తనం ఉట్టిపడుతుంది. ఇక్కడ పల్లె వాతావరణం ఎంత బాగుందో, ఈయన కట్టు వేషధారణ కూడా అంతే బాగుంది, అంతే స్పెషల్గా ఉంది. ఈయన మాటల్లో మనం సంక్రాంతి సంబరాల గురించి ఏంటి ఈ కాలనీలో ఎ- సార్ మీరు ఈ కాలనీలో ఎప్పటి నుండి ఉంటున్నారు sir?
Five years
five years అవుతుంది. సో మీరు ఉపేందర్ రెడ్డి గారికి neighbour.
Nine.
Okay sir. Sir మీరు దీని గురించి అండ్ ఇక్కడ జరుగుతున్న స్పెషల్స్ ఏంటి అని వాటి గురించి ఒకసారి చెప్పండి
చెప్తా. హాయ్, నా పేరు మంచికంటి నరసింహ. నేను పల్లె నుంచి వచ్చాను. కానీ ఉపేంద్ర రెడ్డి గారు పల్లెకు పల్లెనే ఇడికి తీసుకొచ్చాడు హైదరాబాద్కు.
సార్.
అది మామూలు విషయం కాదు. అది ఆ కాన్సెప్ట్ పెట్టి కాన్సెప్ట్ అనేది అందరికీ రాదు.
కింద పట్టు రికార్డ్ అవ్వడం.
ఈ హైదరాబాద్లో జీవించే వాళ్ళందరికీ బియ్యం ఏందో వడ్లేందో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి సమయంలో ఈ మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఎద్దుల బండి, తర్వాత గొబ్బెమ్మలు ఎట్లా పెట్టుకోవాలి, ఏం సంగతి, ఇదంతా విషయాలని తెలిసారు.
అవును సార్ చెప్తాను.
అంత ఆడపడుచులందరినీ సమకూర్చడం అనేది మామూలు కాదు. బ్రహ్మాండంగా వచ్చారు. ఇది అంతా కూడా ఈ ఘనత మొత్తం చిలకా ఉపేంద్ర రెడ్డి గారికే దక్కుతుంది.
అదే మనం ఏదైనా సరే మనకు వచ్చేది మాత్రం పాడి అని, పాడైనా పంట అయినా పల్లె నుంచే వస్తుంది. మనం హైదరాబాద్లో ఏమో ఉన్నాం, ఏమో సంపాదిస్తున్నామో చేస్తున్నాం కాదు, పల్లె నుంచి రాని మనకు పట్నం బతుకులకు విలువ లేదు. Thank you so much.
ఎంత చక్కగా చెప్పారు సార్. సార్ మీరు ప్రాపర్ ఎక్కడ సార్?
మాది చింతపల్లి. నా వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. ఇరవై సంవత్సరాలు హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఊరి నుంచి ఇటుకు వచ్చినట్టు నాకు ఈరోజు సంతోషంగా ఉంది. ఇదంతా కూడా thanks to Upender Reddy గారు.
సో చూశారు కదా, ఇక్కడ నిజంగా సంక్రాంతి సంబరం అంటే పల్లెని తలపించే ఈ డెకరేషన్స్ కానీ, ఈ సెట్టింగ్స్ కానీ, ఈ ప్రజల సందడి కానీ చాలా బాగుంది. అండ్ ఇక్కడ సరస్వతి టెంపుల్ చైర్మన్ గారు, మనకి ఆర్కేపురం డివిజన్ సరస్వతి టెంపుల్ ఉంటుంది మాకు ఇక్కడ. సో ఆ డివిజన్ చైర్మన్ గారు మనతో మాట్లాడడానికి ఉన్నారు. సార్, మీ మాటల్లో సంక్రాంతి సంబరం ఏంటి అండ్ మీరు ఎలాగో టెంపుల్స్ దగ్గర ఉంటారు కాబట్టి విశిష్టతను ఏమైనా చెప్పగలిగితే మాకు కూడా, మాలాంటి వాళ్ళకు కూడా తెలుసుకోవడానికి ఉంటుంది సార్.
ముందుగా చిలుక ఉపేందర్ రెడ్డి గారికి, ఈ అందరి ఆర్గనైజర్స్కి శుభాభినందనలు. సంక్రాంతి పండుగకి శాస్త్రోక్తంగా విలేజ్ వాతావరణంలో పూర్తిగా తయారు చేసి చక్కగా అందరినీ పిలిచి అందరినీ సమూహంగా చేసినందుకు మాకెంతో ఆనందంగా ఉంది, నిజంగా ఆహ్లాదంగా ఉంది. ఇప్పుడు జ్ఞాన సరస్వతి దేవాలయం అంటే మనిషికి కావాల్సింది ముఖ్యంగా జ్ఞానం అండి. అందుకంటే అన్ని జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి ఒక్కడే చాలా తెలివైన వాడు. ఎందుకంటే ఈయన జ్ఞానాన్ని చక్కటి రీతిలో ఉపయోగించుకొని దేశానికి, మన రాష్ట్రానికి, అందరికీ ఉపయోగపడేలా ఉండాలని ఒక మంచి సంకల్పంతో పన్నెండేళ్ల కింద మేము ఒక పెద్ద కాన్సెప్ట్తో అన్ని దేవాలయాలు, జ్ఞాన సరస్వతి దేవాలయాలు పెద్ద పెద్దగా తయారు చేయడం జరిగింది. నిన్న మొన్ననే లాస్ట్ ఇయరే మేము బ్రహ్మోత్సవాలు కూడా, పుష్కర బ్రహ్మోత్సవాలు కూడా కంప్లీట్ చేసేసి ఇప్పుడు రేపు పంతొమ్మిది నుంచి మళ్ళీ పదమూడవ బ్రహ్మోత్సవ త్రయోదశ బ్రహ్మోత్సవాలకి రెడీ అవుతున్నాము. అందరి సహాయ సహకారాలు ఉండాలి. ముఖ్యంగా చిలుక ఉపేందర్ రెడ్డి గారికి, వారి బృందానికి ఇంత చక్కటి వాతావరణంలో చేసినందుకు మా మేమెంతో కృతజ్ఞతగా ఉన్నాము. మా టీం వర్క్ ముఖ్యంగా మా ప్రభాకర్ రెడ్డి గారికి, మా వైస్ చైర్మన్ ఎంఎస్పి ఆనందరావు గారికి, మొత్తం మా బృందానికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాకు సమయం ఇచ్చినందుకు.
Thank you so much sir. Sir
అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, మకర శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుతనం ఉట్టిపడేలా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అన్న చిలకా ఉపేందర్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పల్లె వాతావరణాన్ని పట్టణానికి తీసుకొచ్చినటువంటి ఘనత మన ఉపేందర్ అన్నకి దక్కుతుంది. ఆ పల్లెటూర్లలో అంతా మర్చిపోయి పల్లెటూరు వాతావరణాన్ని, ఎడ్లు ఒడ్లు, ఇలాంటి వాతావరణం అన్ని మర్చిపోయే స్థితిలో నేటి సమాజానికి గుర్తు చేసే విధంగా ఏర్పాటు చేయటం అనేది చాలా ఆనందదాయకం. ఇలాంటి ఎన్నో అన్న ఏర్పాటు చేస్తూ ఉండు చేస్తూ ఎన్నో ఉన్నత శిఖరాలని అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్న ఉపేందర్ రెడ్డి గారికి.
Thank you so much sir. ఇక్కడ ఇంకా ఎవరైనా మనతో మాట్లాడడానికి ఉన్నారో ఇక్కడ మ- ఆ మ్- ఆ మగవాళ్ళతోనే, అంటే ఇక్కడ పెద్ద మనుషులతో మగవాళ్ళతో మాట్లాడాము, కానీ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్దాము ఒకసారి. వాళ్ళ మాటల్లో వాళ్ళేం చెప్తారో విందాము, రండి చూద్దాం.
భోగి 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 వచ్చెనమ్మ భోగి ఇంటి.
ఏమంటారు, డెకరేషన్ని ఈ వాతావరణం ఆస్వాదిస్తున్న ఒక లేడీ కనిపిస్తున్నారు, తన దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం రండి. అమ్మ నమస్తే, మీ పేరు, ఇక్కడ జరుగుతున్న విశేషము, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు, ఏంటి అనేది మాకు ఒకసారి మీ మాటలో చెప్తారా?
నాకు పె- ఆ, అందరికీ happy Bhogi, happy happy Sankranti, happy వేడుకలు. అందరు వచ్చిన వాళ్ళందరికీ ఆ, చాలా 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 సంతోషంగా ఉంది అందరినీ చూడడం. యాక్చువల్గా మనం గ్రామాలకు వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఇక్కడ అట్మాస్ఫియర్. చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా ఆ హ్యాపీనెస్ నా మైండ్లో సింక్ అవ్వలేదు. సో స్టిల్ అదే థ్రిల్లోనే ఉన్నాను. చాలా బాగుంది. రామకృష్ణాపురం డివిజన్లో ఇలాంటి ఒక వేడుక అదర్ దాన్ స్కూల్స్ చేయడం this is the first time, and I really thank Upendra for doing this great job. I'm sorry I'm telling all this only in Telugu, but అదే అలవాటు అయిపోయింది. ఇలాంటి వేడుక ఒక్క స్పెషల్ పర్సన్గా చేయడం ఇదే first time. Very happy to be part of this celebration. నేను ఇక్కడ ఫార్టీ ఇయర్స్గా ఉన్నాను. My husband and family, they've been here for almost sixty plus years, but this is the first time I'm participating in such a grand event in the colony. I'm a Ramakrishnapuram Vasi, and thank you all for coming here and being part of Upendra's celebrations. అందరికీ happy Bhogi, happy Sankranti. Thank you.
Thank you so much అమ్మ. సో మనం ఇంకా కొద్దిగా లోపలికి వెళ్ళి సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యేలా ఉంది, సందడి స్టార్ట్ అవుతుంది, అందరూ ఒక దగ్గరికి వెళ్ళారు. ఈ పండగ వాతావరణాన్ని ఇంకా కొంచెం ముందుకెళ్ళి మంచిగా ఎలా ఉంది అనేది చూద్దాము రండి. అండ్ భోగి మంటలు స్టార్ట్ చేయబోతున్నారు అనుకుంటాను,
భోగి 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 వచ్చెనమ్మ భోగి, ఇంటింటా కురిపించు భోగ భాగ్యాల రాశి, చలి చలి గాలుల్లో.
రండి చూద్దాం. ఓ స్టార్ట్ అయిపోయింది సందడి.
సో ఇక్కడ భోగి మంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ అందమైన ఆడవాళ్ళు ఎంతో సందడితో ఈ భోగి మంటలతో పాటు సంక్రాంతి విషెస్ కూడా చెప్తున్నారు. వీళ్ళు ఏం మాట్లాడతారు ఏంటి అని తెలుసుకుందాము. మేడం, మీరు సంక్రాంతి విశిష్టత ఏంటి అంటే మీరు ఈ థాట్ మీకు ఎందుకు వచ్చింది? మీరు ఇంతమందిని ఇక్కడ ఇంతమంది ఆశీస్సులతో పాటు వాళ్ళ సంబరాలతో పాటు వాళ్ళ ఆనందాలు అన్నీ మీవవుతున్నాయి అనుకోండి. ఇంకా ఈ సందర్భంగా మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు అనేది ఒకసారి మీరు.
ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇక్కడ ఇలా పల్లెటూరు వాతావరణంలో జరుపుకోవడా జరుపుకోవాలని కోరికతో మా హస్బెండ్ ఇలా అరేంజ్ చేశారు మొత్తం. ఫ్రెండ్స్
ఈ థీము, ఆలోచన, ఈ డెకరేషను ఇవంతా మీవేనా మేడం?
సార్వి ప్లస్ కొన్ని ఈవెంట్ వాళ్ళవి, కొన్ని నావి, అందరివి, పెద్దవాళ్ళవి, ఫ్రెండ్స్ అందరివి.
ఎవరండి?
ఐడియాది మధురది.
ఓకే
ఇదంతా అరేంజ్ చేసింది చ- ఉపేందర్ గారు.
ఓకే, చూసారు కదా. సో ఇక్కడ ఇక్కడ ఉన్న వీళ్ళ ఈ మన ఈ ఈ మేడం గారు యాక్చువల్గా థాట్ ఈ మేడం గారిదే, అండ్ ఈ చేయడం అదంతా కూడా మేడం గారు, ఇంప్లిమెంటేషన్ అంతా కూడా మేడం గారిదే. సో వీళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఈ కాలనీ వాసులు ఏమనుకుంటున్నారు ఈ సందడి గురించి, సంబరాల గురించి ఏం మాట్లాడతారో మళ్ళీ ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఇంత ఇంత సందడి వాతావరణాన్ని, ఇంత పల్లె వాతావరణాన్ని, ఇంతమంది సంబరాలని కారణమైన ఉపేందర్ సార్ వాళ్ళ అమ్మగారు అంటే సో వాళ్ళ అమ్మగారి మాటల్లో ఆయన ఆలోచనలు అలా ఉండడానికి, ఈ వాతావరణం ఇలా ఉండడానికి కారణమైన ఆమె పెంపకంలో పెరిగిన మన ఉపేందర్ సార్ గారి గురించి అండ్ ఈ సందడి గురించి ఏం చెప్తారో తెలుసుకుందాం.
ఫస్ట్ అందరికీ సు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నా కొడుకు కోడలు ఈ కార్యక్రమం చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ కలవటం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పటికీ గుర్తుండేలాగా ఏ ఊర్లో ఉన్నా వీళ్ళంతా మళ్ళీ మళ్ళీ ఉపేందరు బాగా చేసిండని గుర్తు పెట్టుకోవాలని ఈ టైప్లో చేయాలనుకున్నాం.
చాలా బాగా అమ్మ, అంటే మీరు అంటే ఫస్ట్ నుంచి పండగ అని అంటే సంక్రాంతి అంటే ఇలానే ఈ విధంగానే చేసుకునే వాళ్ళ? అంటే మీరు ఊర్లో ఉండే వాళ్ళ, ఇక్కడ ఉండే వాళ్ళ అమ్మ?
మేము ఇక్కడ ఎప్పుడు మిర్యాలగూడెము, హైదరాబాద్ సిటీలోనే ఉన్నది మేము.
ఓకే, అంటే ఈ థాట్ వచ్చింది అని అంటే ఇలాంటివి మీకు ఇంతకు ముందు
ఈ తాట అంటే మనము అందరూ ఆంధ్రలో ఎక్కువ చేసుకుంటారు కదా, మనం ఎందుకు చేయకూడదు? మన దగ్గర కూడా చేసుకుంటే అందరికి మంచిగా ఉంటుంది, అందరం ఒక ఫ్యామిలీ లాగా కలుస్తామని ఈ పండగ చేయాలనుకున్నాం మేము.
పల్లె వెలుగు సిటీలోకి తీసుకొచ్చారు.
సో
సిటీలోకి వచ్చేసింది పల్లె వెలుగు.
నిజంగానే.
అలా
చెప్పండి మేడం, మీ మాటలు ఏంటి? మీ మీ అంటే ఈ కాలనీలోనే ఉంటారా మేడం మీరు?
పక్కనే.
ఓకే.
ముందుగా ఈ వాతావరణం అంతా చూస్తుంటే పండగ ముందుగానే వచ్చేసింది, ఉపేందర్ అన్నయ్య గారి పక్కింట్లో అనిపించింది. ముఖ్యంగా అందరినీ చూస్తుంటే కాలనీ అంతా ఇక్కడే ఉంది. పండగ అంటేనే అందరం కలిసి చేసుకునేదే పండగ. అందరం కలిపి ఒక దగ్గర చేసుకుంటే అది పండగలా అనిపిస్తోంది. ముఖ్యంగా ఒకప్పుడు భోగి మంటలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు ఇవన్నీ ఉండేవి పల్లెలో. ఇక్కడ హైదరాబాద్లో కనుమరుగవుతున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఉపేందర్ అన్న ఇక్కడికి తీసుకొచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది. భోగి మంటలు వేయడం, పక్కన అసలు అవన్నీ చూడండి, ముగ్గులు, పల్లెటూరి వాతావరణం కనబడుతుంది. ముఖ్యంగా అందరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఒక దగ్గర కలిసి ఇవి పండగ జరుపుకోవడం చాలా బాగుంది. ముఖ్యంగా ఈ పండగ వాతావరణం చూస్తుంటేనే మీకు అందరికీ తెలుస్తుంది ఎంత చక్కగా అనిపిస్తుందో. ఉపేందర్ అన్న గారికి ముఖ్యంగా మరీ మరీ thanks అందరినీ కలిపినందుకు.
సో మేడం మీరేమంటారు?
యాక్చువల్గా అసలు నేను ఎప్పుడు ఈ భోగి మంటల సెలబ్రేషన్స్ రాలేదు, చూడలేదు. ఎప్పుడు పల్లెటూరులో సెలబ్రేషన్స్ చేస్తారు, నేను మిస్ అయ్యానన్న ఫీలింగ్ ఎప్పుడూ ఉండేది. ఈ ఇయర్ మాత్రం ఉపేంద్ర అనే ద్వారా మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
సో చూసారు కదా వాతావరణం ఎంత సందడిగా ఉందో. నిజంగా ఈరోజు అంటే సంక్రాంతికి కొంచెం ముందు వీళ్ళు అరేంజ్ చేసినా కూడా సంక్రాంతి పండుగ ఈ రోజే వచ్చేసిందా అన్నట్లుగా ఉంది. ఎంత చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంత చక్కగా రెడీ అయ్యి ఇక్కడ వాతావరణానికి తగ్గట్టుగా ఆడవాళ్ళు ఎంత మంచిగా ఈ గెటప్ చూడండి. మనకి బ్యాక్గ్రౌండ్ కానీ డెకరేషన్ కానీ ఎద్దులు కానీ చాలా బాగున్నాయి. సో ఇక్కడ వీళ్ళు చూడండి.